మన గుంటూరు కారం సినిమాకి సెన్సార్ నుంచి రివ్యూ అయితే వచ్చేసింది.
హారిక
హారిక హాసిని బ్యానర్ వాళ్ళు ఈ సినిమాకి ఏ రేంజ్ లో ప్రమోషన్స్ చేస్తున్నారంటే, డే వన్ రికార్డ్స్ తో గుంటూరు కారం సినిమా హైయెస్ట్ కలెక్టెడ్ సినిమాగా బాక్సాఫీస్ దగ్గర ఎప్పటికీ గుర్తుండిపోతుంది. అయితే ఈ సినిమా సెన్సార్ రివ్యూ విషయానికి వస్తే, గుంటూరు కారం సినిమాకి క్లీన్ U/A certificate అయితే వచ్చేసి ఫ్యామిలీ మరియు కిడ్స్ తో సహా ఈ సినిమానైతే బాగానే ఎంజాయ్ చేయొచ్చు.
ఉంది.
అంతేకాకుండా ఈ సినిమా ఫస్ట్ హాఫ్ లో మరియు second half super star Mahesh Babu విశ్వరూపం చూపించాడని, ఇప్పటి వరకు వచ్చిన సూపర్ స్టార్ Mahesh babu సినిమాలు ఒకటే, మన సూపర్ స్టార్ కెరీర్ లో గుంటూరు కారం సినిమా ఎప్పటికీ గుర్తుండిపోయేలా ఉందని మన తెలుగు సినిమా వర్గాలే అఫీషియల్ గా కన్ఫర్మ్ చేస్తున్నాయి.
లో మన
అంతేకాకుండా ఈ సినిమా సెకండ్ హాఫ్ లో మరియు చివరిలో ఎంటర్టైన్మెంట్ లెవెల్ అయితే పీక్స్ లో ఉండబోతోంది. మన త్రివిక్రమ్ కి ఫ్యామిలీ ఆడియన్స్ పల్స్ బాగా తెలుసు.
మన
గుంటూరు కారం సినిమా ఒక ఫ్యామిలీ ఓరియంటెడ్ సినిమా అయినప్పటికీ కూడా ఈ సినిమాలో ఎంటర్టైన్మెంట్ ఎక్కువగా ఉండబోతోంది.
ముఖ్యంగా
ముఖ్యంగా చివరి 45 నిమిషాలు ఈ సినిమా ప్రొడ్యూసర్స్ చెప్పినట్టుగానే ఎంటర్టైన్మెంట్ సీన్స్ ఉన్నాయని సెన్సార్ వాళ్ళైతే కన్ఫర్మ్ చేశారు.
ఎపిక్
అంతేకాకుండా గుంటూరు కారం సినిమాకి క్లీన్ U/A certificate ఇవ్వడమే కాకుండా సెన్సార్ వాళ్ళు ఈ సినిమాకి బ్లాక్ బస్టర్ రివ్యూ అయితే ఇచ్చేశారు.
సెన్సార్
సెన్సార్ వాళ్లతో పాటు మన రెండు తెలుగు రాష్ట్రాల సినీ ప్రేక్షకులకి కూడా గుంటూరు కారం సినిమా విపరీతంగా నచ్చేసింది. మన తెలుగు సినిమా ఆడియన్స్ కోరుకునే భారీ ఎంటర్టైన్మెంట్ ఈ సినిమా సెకండ్ హాఫ్ లో ముఖ్యంగా చివరి 45 నిమిషాల్లో సూపర్ స్టార్ ని వేరే లెవెల్లో ప్రజెంట్ చేశారు త్రివిక్రమ్. ఏది ఏమైనప్పటికీ సెన్సార్ వాళ్ళకి మాత్రం గుంటూరు కారం సినిమా విపరీతంగా నచ్చేసింది. ఇంకా హారిక హాసిని బ్యానర్ వాళ్ళు ఈ సినిమాకి మన రెండు తెలుగు రాష్ట్రాల్లో బీభత్సమైన ప్రమోషన్స్ చేసే పనిలో ఉన్నారు.
ఇంకా
ఇంకా యూకే బాక్స్ ఆఫీస్ దగ్గర మన సూపర్ స్టార్ గుంటూరు కారం సినిమాకి పాన్ ఇండియా సినిమాల కన్నా అత్యధిక రెస్పాన్స్ అయితే వస్తోంది.
ఉన్నారు.
బుకింగ్స్ ఓపెన్ అయిన తర్వాత ఈ సినిమాకి మంచి ఆక్యుపెన్సీ అయితే నమోదైంది. సెన్సార్ వాళ్ళకి మాత్రం ఈ సినిమా విపరీతంగా నచ్చేయడం సంక్రాంతి ఫెస్టివల్ ఇప్పటి నుంచే స్టార్ట్ అయిందని చెప్పాలి.
సెన్సార్
సెన్సార్ రివ్యూ పై మీ అభిప్రాయాన్ని కామెంట్స్ లో తెలియజేయండి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పటి వరకు ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోపోయి ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా కొట్టండి.